బద్రీనాథ్ తలుపులు తెరిచిన వెంటనే ఏం జరిగిందో తెలుసా? నాసా శాస్త్రవేత్తలందరూ తమకు కనిపించిన వాటిని చూసి ఆశ్చర్యపోయారు. మనోజ్ అనే వ్యక్తికి ఎవరు కనిపించారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అలాగే అక్కడ ఉన్న బాబా యొక్క అద్భుతాన్ని చూసి భక్తులందరూ నమస్కరించారు. ఇంతకు ఏమైందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతాన్ని విశ్వసించే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రను చెయ్యాలని కోరుకుంటారు. ఇప్పటికే ఏప్రిల్ మాసంలో ఈ యాత్రకు వేలాది మంది భక్తులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ చార్ధామ్ యాత్రలోని పవిత్ర పుణ్యక్షేత్రాల్లో బద్రీనాథ్ ఒకటి. హిందూ పురాణాల ప్రకారం ఈ మహావిష్ణువుకు సంబంధించిన ప్రధాన ప్రదేశం. ఒకప్పుడు వృద్ధులు మాత్రమే తీర్థయాత్రలకు వెళ్లేవారు. చార్ధామ్లను సందర్శించడానికి ఎక్కువగా ఆసక్తి చూపించేవారు. కానీ కాలం మారింది. నేటి యువత కూడా దేవుడిని ఆరాధించడంలో వెనుకంజ వేయడం లేదు. వాళ్ళు కూడా దైవభక్తిలో నిమగ్నులవుతున్నారు. వృద్ధులే కాదు, యువత కూడా చార్ధామ్ యాత్రపై ఆసక్తి చూపుతున్నారు. దాని ఫలితంగానే ఈరోజు అన్ని వయస్సుల తీర్థయాత్రలు చాలా కామన్ అయిపోయింది. ఇటీవలే గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ధామ్లతో కూడిన చార్ధామ్ ప్రయాణం మొదలైంది. బాబా కేదార్నాథ్ యొక్క ఆలయ తలుపులు మే పది రెండు వేల ఇరవై నాలుగున తెరవబడ్డాయి. బాబా బద్రీనాథ్ తలుపులు మే పన్నెండున తెరిచి ఉంచారు. అంతలో బాబా బద్రీనాథ్ ధామ్లో తలుపులు తెరవగానే మనోజ్ అనే వ్యక్తి వెళ్ళి బద్రీనాథ్ వెళ్దాము అని అనుకున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో కరోనాతో అతని పేరెంట్స్ చనిపోయారు. అతనికి ఉన్న ఒక సోదరి వివాహం కూడా మనోజ్ చేసేశాడు. అన్నీ ప్రశాంతంగా జరిగిపోయాయి. ఇక జీవితంలో అతను ఒక్కడే ఉన్నాడు. నెరవేర్చిన బాధ్యతలు కూడా ఏమీ పెద్దగా లేవు. కాబట్టి చనిపోయేలోపు చార్ధామ్ యాత్ర చేసి ఏదైనా సేవా సంస్థలో పనిచేసుకుంటూ అక్కడే ఉండిపోవాలి అనుకున్నాడు. పేదలకు, ముసలివాళ్లకు సేవ చేసుకుంటూ ఉండాలని నిర్ణయించుకున్నాడు. హిందూ మతంలో చార్ధామ్ యాత్రకు చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ నాలుగు క్షేత్రాలకు చేసే యాత్రను చార్ధామ్ యాత్ర అంటారు. ఇప్పుడు కేదార్నాథ్ నుండి బద్రీనాథ్ చేరుకుని చార్ధామ్ ప్రయాణాన్ని పూర్తి చేసే టైం వచ్చింది. కానీ మనిషి అంత తేలిగ్గా అన్నీ సాధించలేడు అంటారు. దేవుడు పెట్టే పరీక్షలు రాయాలి, దానికి ఎంతో ధైర్యం ఉండాలి. ఆయన వలన ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవాలి. అప్పుడే అనుకున్నది సాధిస్తాం. కాదు కాదు, సాధించేలా చేస్తాడు ఆ దేవుడు. అంటే ఏ పని మొదలుపెట్టినా ఏవైనా ఆటంకాలొస్తాయనే ఒక నమ్మకం అందరిలో ఉంటుంది. ఇక మనోజ్ కూడా అలాంటి కష్టాలవి రాకుండా చూసుకోవాలని ఆ బద్రీనాథుడిని ప్రార్థించాడు. అయితే ఆ టైంకి భక్తుల రద్దీ కూడా పెద్దగా ఏం లేదు, చాలా తక్కువ మందే ఉన్నారు. అందుకే బద్రీనాథుడి దర్శనం కూడా చాలా తొందరగానే అయిపోయింది. అలా తన జీవితంలో తీరని కోరికను తీర్చేసుకున్నాడు. అతనికి అక్కడ చుట్టూ ఉన్న ప్రాకృతిక సౌందర్యాన్ని ఆస్వాదించాలనుకున్నాడు. అందుకే పక్కనే ఉన్న మానా అనే ఊరికి వెళ్ళాడు. భారతదేశానికి మొదటి గ్రామం అదే. అయితే ఒక సునామీ కారణంగా కలియుగం అంతమవుతుందని తెలుస్తోంది. జోషిమఠ్లో వేల సంవత్సరాల నాటి నరసింహస్వామి ఆలయం ఉంది.
నరసింహుని విగ్రహం యొక్క కుడి చెయ్యి విరిగి పడిపోతుంది. అది విరిగిపోయిన రోజున ఆ ప్రాంతంలో భయంకరమైన భూకంపం వస్తుంది మరియు అక్కడ ఉన్న నరనారాయణ పర్వతాలు కలిసిపోతాయి. దీంతో పాటు బద్రీనాథ్, కేదార్నాథ్తో పాటు ఆ ప్రాంతంలోని ధామాలన్నీ అంతరించిపోతాయి. దీని తర్వాత భగవంతుడు బద్రీనాథ్ భవిష్య బద్రిలో దర్శనమిస్తాడు. అడవి మధ్యలో ఓ రాయిపై దేవుడి ఆకారం మెల్లగా ఆవిర్భవిస్తుందని చెప్తారు. బద్రీనాథ్లోని భూమి కింద ఉన్న టెక్టోనిక్ ప్లేట్లలో కదలిక తీవ్రంగా ఉందని, ఎప్పుడైనా భూకంపం సంభవించవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఇటీవల జోషిమఠ్లోని ఇళ్లకు పగులు రావడం మనం చూశాం. చాలా చోట్ల భూమి నీట మునిగింది. దీంతో అక్కడ ఎప్పుడైనా భూకంపం సంభవించవచ్చని స్పష్టమవుతోంది. తర్వాత భవిష్య బద్రి అనేది ఏర్పడుతుందని తెలుస్తోంది. ఇక మనోజ్ ఈ రెండు పర్వతాలను చూడడానికి నడుచుకుంటూ బయలుదేరాడు. అయితే ఈ రెండు పర్వతాలు ఎంతో పవర్ఫుల్. ఒకేసారి ఈ పర్వతాలను చూడడం సాధ్యం కాదని తెలుసుకున్నాడు. అయితే నారాయణ పర్వతం మీదకు వెళ్ళి వచ్చినప్పుడు అక్కడ ఓ గుహలోంచి ఓం అనే ఓంకారనాదం వినిపించడం స్టార్ట్ అయింది. అయితే ఆ ప్రదేశంలో అలాంటి ఒక గుహ ఉండడం ఏంటా అని ఆశ్చర్యంతో ఆ ఓంకారనాదం వినిపిస్తున్న వైపు వెళ్ళాడు. ధైర్యం చేసి గుహలోకి వెళ్ళాడు. అప్పుడు అక్కడ ఒక చిన్న పిల్లాడిని చూశాడు మనోజ్. అయితే ఆ పిల్లాడు ఎక్కడి నుంచైనా తప్పిపోయి వచ్చాడా అనుకున్నాడు. చుట్టూ చూశాడు. అతనికి సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు. ఆ పిల్లాడు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నాడు. అతని వయసు మూడేళ్లలోపే ఉంటుంది. ఆ తర్వాత ఆ పిల్లాడిని ధ్యాన ముద్రలో నుంచి బయటకు తీసుకురావడానికి ట్రై చేశాడు, కానీ సాధ్యం కాలేదు. దాంతో మనోజ్ ఆ గుహలో నుంచి బయటకొచ్చాడు. చుట్టూ ఉన్న వారిలో కొందరిని ఆ గుహలోకి తీసుకెళ్లాడు, ఆ పిల్లాడు ఎవరికి సంబంధించిన వాడా అనే విషయం తెలుసుకోవడం కోసం. అయితే ఒక ఐదుగురిని ఆ గుహలోకి తీసుకెళ్లాడు. కానీ వాళ్ళందరూ వెళ్లేసరికి ఆ గుహ కాస్త మాయమైపోయింది. దాంతో మనోజ్ షాక్ అయ్యాడు. అసలు ఆ గుహ ఏమైపోయిందా అనుకున్నాడు. ఆ పిల్లాడు కూడా ఎక్కడా కనిపించలేదు. ఇక వాళ్ళంతా అతను పిచ్చివాడిని చూసినట్టు చూశారు. నీకు చార్ధామ్ యాత్ర చేసి అలసిపోయి ఉంటావు, అందుకే అంత అయోమయంగా కనిపించి ఉంటుంది అని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే మరి తనకు కనిపించిన ఆ పిల్లాడు ఎవరు అనుకున్నాడు మనోజ్. కొంచెం లోతుగా ఆలోచించేసరికి తెలిసిన విషయం ఏంటంటే, ఈ నారాయణ పర్వతం మీద స్వయంగా ఆ నారాయణుడే పిల్లాడి రూపంలో వచ్చి తనకు దర్శనమిచ్చాడని తెలుసుకున్నాడు. దాంతో మనోజ్ తన జన్మ ధన్యమైనట్టు భావించాడు. అలాగే అక్కడే ఒక సేవా సంస్థతో కలిసి పనిచేయడం ప్రారంభించాడు. చార్ధామ్ యాత్రతో తమ జీవితం చరితార్థమవుతుందని భక్తులు కూడా భావిస్తారు. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఈ యాత్రను నిర్వహిస్తారు. ఈ యాత్ర చేసే అవకాశం రావడం కూడా భక్తులు తమ అదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే ప్రతి ఏడు కొంతమందికి మాత్రమే చార్ధామ్ యాత్ర చేసే అవకాశం దక్కుతుంది. చార్ధామ్ ఆధ్యాత్మిక పర్యటన యమునోత్రి నుంచి స్టార్ట్ అవుతుంది. యమునోత్రి ధామ్లో యమునాదేవిని పూజిస్తారు. ఈ ఆలయంలో యమునాదేవి పాలరాతి విగ్రహం ఉంది. అందంగా కనిపించే యమునాదేవిని ఎంత చూసినా తనివి తీరదు.
ఈ ధామ్ చేరుకోవడానికి భక్తులు ఆరు కిలోమీటర్లు కాలినడకన వెళ్ళాలి. సూర్యకుండ్, సప్తరిషికుండ్, హాట్ బాత్ కుండ్, ఖర్సాలీలోని శనీశ్వర దేవాలయం కూడా చాలా ప్రసిద్ధి చెందినవి. యమునోత్రి తర్వాత గంగోత్రి రెండవ స్టాప్. గంగోత్రి ధామ్లో గంగాదేవిని పూజిస్తారు. ఈ ధామ్ పాలరాతితో తయారు చేయబడింది. దీని నిర్మాణం చాలా ఆకట్టుకుంటుంది. గంగాదేవికి అంకితం చేయబడిన ఈ ఆలయంతో పాటు గంగోత్రిలో సందర్శించదగిన అనేక ప్రదేశాలున్నాయి. మనేరి, కాళింది ఖల్ట్రెక్, గోముఖ్, నీటిలో ఉన్న శివలింగం, హర్షిల్, దయారా బుగ్యాల్, పంతిని పాస్ట్రెక్ హిందూ మతంలోని ప్రధాన పుణ్యక్షేత్రాల్లో ఒకటైన కేదార్నాథ్ ధామ్. చార్ధామ్ యాత్రలోని మూడవ గమ్యస్థానం ఇది. కేదార్నాథ్ ధామ్లో లయకారుడైన శివుడిని పూజిస్తారు. ఈ ధామ్ని పాండవులు నిర్మించారని చెబుతారు. అనంతరం ఆదిగురు శంకరాచార్యులు దీనిని పునరుద్ధరణ పనిని పూర్తి చేశారు. కేదార్నాథ్ ధామ్ను సందర్శించకుండా బద్రీనాథ్ ధామ్ను ఎవరు సందర్శిస్తారో వారి ప్రయాణం అసంపూర్తిగా ఉంటుంది, అంటే ఫలించదు అని నమ్మకం. చార్ధామ్ యాత్రలో చివరిది బద్రీనాథ్ ధామ్. ఈ చార్ధామ్ ఆధ్యాత్మిక పర్యటన బద్రీనాథ్కు చేరుకున్న తర్వాత మాత్రమే ముగుస్తుంది. బద్రీనాథ్ ధామ్లో ప్రపంచాన్ని పోషించే విష్ణువును పూజిస్తారు. ఈ ధామ్లో విష్ణువు స్వయంభువుగా వెలిసిన శాలిగ్రామ విగ్రహం భక్తులతో పూజలందుకుంటుంది. సత్యయుగ కాలంలో శ్రీ మహావిష్ణువు ఈ ప్రదేశంలో సత్యనారాయణ రూపంలో తపస్సు చేశాడని ప్రతీతి. ఈ చార్ధామ్ యాత్రకు హిందూ మతంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. చార్ధామ్ను సందర్శించిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని మత విశ్వాసం. ప్రతి హిందువు తన జీవితకాలంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రను చేయాలని కోరుకుంటారు. తెలిసి తెలియక చేసిన పాపాలు ఇక్కడ తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.